మెదక్ జిల్లా నిజాంపేట మండలంలోని ఈరోజు పర్యటించిన మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటడం జరిగిందని మరియు వారి సొంత డబ్బులతో ఆర్థిక సహాయం అందజేయడం జరిగిందని, నిజాంపేట మండలానికి అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్తామని అన్నారు. సేవా కార్యక్రమాలైనా అభివృద్ధి కార్యక్రమాలైనా ముందుకు దూసుకు వెళ్లే విధముగా పనిచేస్తామని అన్నారు.
నిజాంపేట్ మండల్ని బ్రహ్మాండంగా అభివృద్ధి పరిచే విధంగా మరి సేవా కార్యక్రమాల్లో, అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకి దూసుకుపోయే విధంగా పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
తన అనుభవాన్ని అంతా ఈ ప్రాంతంలో రంగరించి, ఇది ఈశాన్య ప్రాంతంలో ఉంది కాబట్టి ఈ ఈశాన్య ప్రాంతానికి అధిక ప్రాధాన్యత ఇస్తారని చెప్పి ఈ ప్రాంతం నుంచి మా శాసనసభ్యులు గారిని మేము కోరుతా ఉన్నాం. దానిలో భాగంగానే ఈ రోజు పిలువగానే ఇక్కడికి విచ్చేసి మా ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో పయనింపజేసేందుకు ఇక్కడ ఈ ఐదు రోజుల కార్యక్రమం ఏదైతే ఉందో దానిలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ ఇప్పుడే మన ఇక్కడ ఉన్నటువంటి మన స్పెషల్ ఆఫీసర్ గారిని, ఎంపీడీఓ గారిని కూడా మేము చెప్పడం జరిగింది. ఇక్కడ ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని మొత్తం ఈ పద్నాలుగు గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి సమస్యలన్నింటినీ ఈ ఆగస్టు పదిహేను తర్వాత స్థానిక శాసనసభ్యులు గారి ద్వారా ఆ సమస్యలు మేము విన్నవించుకుంటే వాటిని పరిష్కార దశల వారీగా పరిష్కారం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మాకు తెలియజేయడం కూడా జరిగింది. దానిలో భాగంగానే ఈ రోజు ఇక్కడ ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతూ ఉంది.